త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్న సమంత. అయితే గత కొన్ని ఏళ్లుగా సీక్రెట్గా దాస్తూ వచ్చేసిన సమంత లవ్ స్టోరీ మొత్తానికి రివీల్ అవుతూ వచ్చేసింది. ఇప్పటికే సమంత హార్ట్ బ్రోక్ అయిపోయి ఉందని అంటూ ఒంటరి లైఫ్ను కొనసాగిస్తూ వస్తున్న సమంత లైఫ్లో ఎవరైనా ఉన్నారా అంటూ అడుగుతున్న ప్రశ్నలపై రీసెంట్గా బ్రౌడ్ కాల్స్లో అయితే సమంత మీరు ప్రేమించే ఆలోచన ఉందా అంటూ అడిగిన మాటలపై నా హార్ట్ డోర్స్ అయితే క్లోజ్ అయిపోయావి, ఎవరైనా ఓపెన్ చేయాలి అనుకుంటే you turn తీసుకోవచ్చు అంటూ సమంత ఎంతో క్యూట్గా రిప్లై అందించేసింది. అలాగే 3 ఏళ్ళుగా డేట్లో ఉన్నాము అంటూ చైతన్య ఓపెన్ అవుతూ శోభితతో నిశ్చితార్థం జరుపుకుంటూ అందరికీ షాక్ ఇచ్చినట్లే ఇప్పుడు సమంత కూడా పర్సనల్ లైఫ్లో కూడా కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఇంకా ఫ్యామిలీ మ్యాన్ 3లో సమంత వర్క్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇంకా ఆ సిరీస్ డైరెక్టర్ వర్క్ చేస్తూ వచ్చేసిన డైరెక్టర్ రాజ్తో అయితే తను గత కొన్ని రోజులుగా డేట్లో ఉందని, వీళ్ళిద్దరూ త్వరలోనే ఈ గుడ్ న్యూస్ అనౌన్స్ చేయబోతున్నట్లు, ఈ సిరీస్ గ్రాండ్ సక్సెస్ తర్వాత సమంత లవ్ ట్రాక్ విషయంతో పాటు తను అఫీషియల్గా ఈ విషయం చెబుతుందా అన్నట్లు కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయి. అలాగే బాలీవుడ్కి మకాన్ని మారుస్తూ టాలీవుడ్ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్తుంది అంటూ వార్తలు కూడా వైరల్గా మారుతున్నాయి. అయితే వీళ్ళిద్దరు కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ